హలో అందరికీ, Dwaraka Somnath temple part four video అయితే ఇదండి. మేము ఆ రోజు మెయిన్ టెంపుల్ దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత ద్వారకాలో ఉండే కొన్ని ప్లేసెస్ అయితే చూసాము. అలాగే ద్వారకా దగ్గర ఉన్నటువంటి నాగేశ్వర జ్యోతిర్లింగం కూడా చూసాము. ఇంకా బయట ద్వారకా అలాగే చుట్టుపక్కల ఉండే కొన్ని టెంపుల్స్ అయితే చూసాము. ఆ వీడియోస్ అయితే తీయలేదు, బయట ద్వారకా వీడియో కూడా తీయలేదండి. ఇదైతే నాగేశ్వర జ్యోతిర్లింగం అండి. ఇది ద్వారకా నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. మీరు ద్వారకా వెళ్తే ఖచ్చితంగా దర్శించుకోండి. మేమైతే ద్వారకా నుంచి మినీ బస్ మాట్లాడుకొని nageshwar jyotirlingam అలాగే కొన్ని టెంపుల్స్ని చూడ్డానికి అయితే వెళ్ళాము. మేమైతే ద్వారకాలో టూ డేస్ స్టే చేసామండి. దాని తర్వాత అక్కడి నుంచి మేము సోమనాథ్కి అయితే వెళ్ళాము. టూ డేస్ తర్వాత సోమనాథ్లో దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటైన సోమనాథ్ జ్యోతిర్లింగాన్ని అయితే మేము దర్శనం చేసేసుకున్నాము. దాని తర్వాత అక్కడ ఉండేటువంటి కొన్ని టెంపుల్స్ని కూడా దర్శనం చేసుకున్నాము. మేమైతే రామ్ మందిర్కి అయితే వెళ్ళామండి. ఫస్ట్ టెంపుల్ అయితే చాలా అద్భుతంగా చాలా బాగుందండి. పీస్ఫుల్గా చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే కాళ్ళు కాలిపోతున్నాయండి, ఎండ అయితే మండిపోతుంది. అందుకే మా డాడీ మా తమ్ముడు అయితే పరిగెత్తుతున్నారు. ఒకవేళ మేము సోమనాథ్ టెంపుల్ దగ్గర తీసిండే వీడియో ఉంటే నేను నెక్స్ట్ పార్ట్లో అప్లోడ్ చేస్తాను. మేము కొంచెం లేట్ వచ్చిండుంటే ఈ రామ్ మందిర్ అయితే క్లోజ్ చేస్తుండే అండి. ఇక్కడ చాలా మంది కూర్చొని రామ్ కోట్ అయితే రాస్తున్నారు. మీరు ఎప్పుడైనా రామ్ కోటి రాసారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము అలా దర్శనం చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అక్కడ కూర్చున్నాము. చూడండి, ఇదే అన్నమాట. వాళ్ళు ఇలా పెద్ద పెద్ద బుక్స్లో రామ్కోట్ అయితే రాస్తున్నారు. మీరు ఒకవేళ సోమనాథ్ వెళ్తే చుట్టుపక్కల ఉండే టెంపుల్స్ కూడా ఖచ్చితంగా దర్శించుకోండి. సోమనాథ్లో అయితే మేము ఒక్కరోజు అయితే స్టే చేసామండి.
ఇదైతే సోమనాథ్లో రామ్ మందిర్ దర్శించుకున్నాక మరొక టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ దొనలాక లోపలికి వెళ్ళాలి, శివలింగం ఉంటుంది. ఒకరొకరి తర్వాతనే వెళ్ళాలి, అందరు ఒకేసారి వెళ్ళడానికి అయితే లేదు. టెంపుల్ అయితే చాలా పెద్దగా చాలా బాగుంది. ఇక్కడికి వెళ్తే ఖచ్చితంగా ఈ టెంపుల్ని కూడా ఒకసారి విజిట్గా విజిట్ చేయండి.
ఇక్కడైతే ఫుల్ ఎండలు దంచి కొడుతున్నాయి కదా, అప్పుడు మన సైడ్ మాత్రం చాలా వర్షాలు ఉన్నాయి. నేను ఫోన్ చేసి మా అమ్మ వాళ్ళు చెప్పిర్రు, అందుకని నేను చెప్తున్నా. ఇక్కడైతే చాలా ఎండలు మే నెలలో ఎలా ఉంటాయో ఆ విధంగా అయితే ఎండలు దంచి కొడుతున్నాయి అన్నమాట. ఈ టెంపుల్ అయితే రాధాకృష్ణ టెంపుల్. ఇక్కడ ఆరతి ఇచ్చే టైంకి అయితే మేమైతే వెళ్ళాం. కరెక్ట్ ఆరతి టైంకు చాలా బాగా అనిపించింది మాకు. చుట్టుపక్కల చూడండి పచ్చని చెట్లు, చల్లటి గాలి. ఇంతవరకు ఎండ నుంచి వచ్చాం కదా, ఆ చెట్టు కిందనే ఉండాలనిపించింది మాకైతే. ఈ టెంపుల్ అన్నీ దర్శించుకున్న తర్వాత మరొక టెంపుల్కి అయితే వెళ్తుంటాం మేము. మళ్ళీ నెక్స్ట్ ఏ టెంపుల్ అనేది కూడా ఈ వీడియో కంటిన్యూ చూడండి, తెలుస్తుంది మీకు కూడా. ఇలా అన్ని దేవుళ్ళని చూసుకొని మంచిగా మొక్కుకొని అయితే మళ్ళీ బయలుదేరాం. ఇది మర్రి చెట్టు అనుకుంటా, పెద్ద చెట్టు అయితే ఉంది. ఇక్కడ నుంచి సముద్రం కూడా కనిపిస్తుంది దగ్గరే. ఎటు చూడిన చూసినా సముద్రం అండి. ఇక్కడైతే మరో టెంపుల్, ఈ టెంపుల్ పక్కనే అండి ఇది కూడా. ఇక్కడ చూసి దండం పెట్టుకొని ఇక్కడ ఈ పార్క్ లాగా ఉంది కదా గుడికి, ఇది గుడి ప్లేసే, చాలా బాగుంది. ఎండ ఉంది కదా, ఎండ ఉంటే అది కాళ్ళు కాలకుండా అదైతే వేసారు మ్యాట్ ఏందో, పచ్చని గడ్డిలాగా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ నుండి అయితే మేము సముద్రం కూడా చూస్తున్నాము. చిన్న చిన్న చేపలు, ఎన్ని చేపలు ఉన్నాయో, చాలా చేపలు అయితే ఉన్నాయి ఇక్కడ. చూసేయండి మీరు కూడా. మా అబ్బాయి చూడు ఎలా చూస్తున్నాడు. ఇంతకుముందు చూపించాను కదా, బయటప్పుడు తీయలేను, వీడియో బయటికి వచ్చి తీసాను. అదే ఈ వీడియో ఇలా ఉంటుంది బయట నుండి టెంపుల్ అయితే. ఇక్కడైతే మళ్ళీ దబదబా బయటికి వచ్చేసి ఆటోలు ఎక్కేసి మరొక టెంపుల్కి అయితే వెళ్తున్నాము. రోడ్డు పక్కన మంచి పచ్చని చెట్లు ఉన్నాయి. ఇది ఇక్కడ ఈ టెంపుల్ కూడా చాలా బాగుందండి, చాలా పెద్దగా ఉంది. శ్రీ కామ్నాథ్ మహాదేవ్ టెంపుల్ అండి ఇది. టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం. వెళ్ళి ఇందులో చాలా గుళ్ళు ఉన్నాయి ఈ టెంపుల్లోనే, అన్ని పక్క పక్కన. ఇక్కడ మొక్కొని ఇక్కడ నంది చెవులు అయితే ఒక చిన్న కోరిక కోరుకున్నాను. అంత పెద్ద కోరికలు అంటూ ఏం లేవు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అంతే. మొక్కొని ఇక్కడ శివలింగం శివుడు ఇక్కడ బొట్టు పెట్టుకొని మొక్కున్నాం. మీరు కూడా మొక్కోండి. వీడియో తీస్తున్నారని మా బాబు అయితే పక్కకి వెళ్ళిపోయాడు. ఇక్కడ కృష్ణన్ టెంపుల్ కూడా ఉంది పక్కనే.
ఇది అన్ని మన భారతదేశంలో పన్నెండు జ్యోతిష్లింగాలు అన్నీ ఒకే చోట ఉంది. ఇక్కడైతే అభిషేకం చేపిస్తే బాగుంటుందని చెప్పారు. ఇక్కడ ఇక్కడ ఈ బాటిల్లో అయితే గంగా వాటర్ అంట. ఈ గంగా వాటర్ మనకిచ్చి మన చేత ఈ పన్నెండు జ్యోతిష్లింగాలకు అయితే అభిషేకం చేపిస్తున్నారు. చాలా బాగా అనిపించింది అన్నీ ఒకే చోట చూడడం. ఎంతెంత దూరం ఉందంటే ఒక్కొక్క జ్యోతిష్లింగానికి ఒక్కొక్క చాలా డిఫరెంట్ ఉంది. చాలా దూరం దూరం ఒక్కొక్క మేము పోయినాం కదా సోమనాథ్, మూడు రోజులు అయితే పట్టింది మాకు జర్నీ పోవడానికి. మేము పోయిన వాళ్ళందరము మంచిగా ఇక్కడ ఉన్న శివలింగాలకు అన్నీ అభిషేకం చేసాము. ఆ రోజు అయితే చాలా బాగా జరిగింది మాకు దర్శనం. మీరు ఎప్పుడన్నా వెళ్తే ఖచ్చితంగా ఈ జ్యోతిష్లింగాలను కూడా దర్శించుకోండి. ఇంకా ఆ జ్యోతిష్లింగాలన్నీ ఒకే చోట ఉన్నాయి కదా, ఆ ఫోటో అయితే వీడియో తీసాను మీకు చూపిద్దామని. చూడండి, మీరు కూడా మొక్కోండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ టెంపుల్లోనే కిందికి ఒక టెంపుల్ అయితే ఉంటుంది దొనలాగా. ఒకరు వస్తుంటే ఒకరికి వెళ్ళడానికి అయితే రాదు, అందుకని ఆంటీ వస్తుంటే పక్కకు జరిగాను. ఒకరం ఒకరం మాత్రమే వెళ్ళాలి, అంత చిన్నగా ఉంటుంది దారి. వెళ్తున్నాను ఫస్ట్ వెళ్ళి మొక్కొని వచ్చి. ఇది వచ్చేసి త్రివేణి సంగం అండి. త్రివేణి సంగం అంటే మూడు నదులు ఒకే చోట కలిసిన దాన్ని త్రివేణి సంగం అంటారు. ఈ పిల్లోడు ఏదో వాటర్లో దేవులాడుతుండ అనుకున్నాం కొద్దిసేపు, మాకేం అర్థం కాలేదు. అయితే చేపలు అయితే ఫుల్గా ఉన్నాయి చూడండి, చిన్న చిన్న చేపలు. అందులో కాళ్ళు పెట్టినాము, అసలు కాళ్ళకు తగులుతుంది. ఏమి ఏం చేస్తారో ఏం వెతుకుతున్నారని చెప్పి అడిగాను. అడిగితే వాళ్ళు వచ్చేసి చేపలు పడుతున్నారు.